భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో భారత జట్టు అత్యద్భుతమైన విజయం సాధించి ఇక సెమీస్ బెర్త్ను కన్ఫర్మ్ చేసేసుకుంది. రోహిత్ శర్మ అయితే అదరగొట్టేశాడు, 92 పరుగులు చేశాడు. ఒక మాటలో చెప్పాలి అంటే ఇది దాదాపుగా 100 సెంచరీలతో సమానం అని చెప్పాలి. ఎందుకంటే అస్సలు అంటే అస్సలు సహకరించని పిచ్ పైన ఆస్ట్రేలియా లాంటి పటిష్టమైన జట్టుతో ఆడడం అంటే మామూలు విషయం కాదు. అయితే దీనిపైన మన భారత జట్టు మాజీ దిగ్గజ ఆటగాళ్ళందరూ కూడా ఒక్కొక్క రకంగా స్పందించారు. ముఖ్యంగా ఈ టోర్నమెంట్లో అంటే ఈ T20 టోర్నమెంట్లో రవీంద్ర జడేజా అస్సలంటే అస్సలు ఏమీ పరుగులు సాధించలేకపోతున్నాడు. తను ఇప్పటివరకు ఆడిన మ్యాచ్లన్నింటిలో 7 ఎకానమీగా ఉంటే తను చేసిన పరుగులు 17గా ఉన్నాయి. దీనిపైన సునీల్ గవాస్కర్ స్పందిస్తూ ఏమన్నాడంటే, జడేజా లాంటి ఆటగాడు జట్టులో ఉండడం చాలా అవసరం. జడేజాను జట్టులో నుంచి తీసేయడం అస్సలు భావ్యం కాదు. ఇక రోహిత్ శర్మ తీసుకున్న ఆ నిర్ణయం కరెక్టే. ఇక అభిమానులతో వచ్చిన చిక్కేంటి అంటే 2 మ్యాచ్లు సరిగ్గా ఆడకపోతే ఆటగాళ్ళని తీసేయాలంటారు. కానీ అలా కాదు. ఆటగాడు తిరిగి ఫామ్ అందుకోవాలంటే కనీసం తనకి స్వేచ్ఛగా ఆడే స్వతంత్రాన్ని ఇవ్వాలి అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత సచిన్ తెండూల్కర్ మాట్లాడుతూ, రోహిత్ శర్మ అత్యద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు, 92 పరుగులు చేశాడు. కానీ ఈ రోజు మ్యాచ్ని గెలిపించింది మాత్రం ఇంకెవరో కాదు, అక్షర్ బూమ్రా. బౌండరీ లైన్లో అక్షర్ పటేల్ అద్భుతమైన క్యాచ్, ట్రావిస్ హెడ్ను బూమ్రా అవుట్ చేయడం సెమీఫైనల్స్కు అది ఆతృతగా ఎదురు చూసే ఒక అంశంగా మారిందని, అయితే వెల్డన్ ఇండియా అని, ఆస్ట్రేలియాపై విజయంలో గేమ్ చేంజింగ్ మూమెంట్గా ఈ 2 క్షణాలు జరిగాయని, ఇక #RohitSharma congrats అంటూ పెట్టాడు. ఇక సచిన్ తెండూల్కర్ పెట్టిన ఈ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.